హాయ్ అండి. సో ఇంత మోసం, ఇంత దగా చేస్తున్నారని నేను ఇప్పుడిప్పుడే వీడియోస్ చూస్తుంటే తెలుస్తుందండి. సో మరి నాకు జరిగింది ఏదో కూడా మీకు కూడా చెప్పాలి కదా, ఎవరికి ఏం ఫ్రాడ్ జరిగిందనేది మనకి ఆల్రెడీ వీడియోస్ రూపంలో చెప్తున్నారండి. మరి నాకు ఎదురైన అనుభవం కూడా నేను మీతో పంచుకోవాలి కదా. ఎవరైనా అట్లీస్ట్ ఒక్కరు చూసినా కానీ నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంతకీ అసలు ఏం జరిగింది harsha sai విషయంలో అనేది వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో నేను పెట్టిన దానికి ఏం సమాధానం చెప్పారు అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఏది ఏమైనా కానీ మనం ఏదైనా కానీ సోషల్ మీడియాకి చాలా చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే ఈ సోషల్ మీడియానే లేకపోతే ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు కానీ ఏదైనా కానీ ఎవరైనా కానీ ఈ ప్లాట్ఫామ్ అనేది లేకపోతే అసలు మనలాంటి వాళ్ళకి ఏమీ తెలిసేది కాదు. ఎందుకంటే ముసుగులో దాగున్న వాళ్ళు ఎలా బయటకు వస్తారు, వాళ్ళ మోసాలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది సమాజంలో అనేవి మనకి ఈ సోషల్ మీడియా ద్వారా కొంచెం అవగాహన వస్తుందండి. ఇంకా రావాలన్నమాట అందరికీ అవగాహన. ఈ సోషల్ మీడియా ద్వారా అలానే యూట్యూబ్స్ ద్వారా ఏదైనా కానీ న్యూస్ ఛానల్ ఏదైనా కానీ ఎవరు ఏమి ఫేస్ చేస్తున్నారు అనేది ధైర్యంగా అయితే కొంతమంది ఫేస్ చూపించకపోయినా న్యూస్ ఛానల్ అయినా ఏదో ఒక రూపంలో అయితే బయటికి చెప్తున్నారండి. అందుకైతే సోషల్ మీడియాకి నేను చాలా చాలా thanks చెప్పాలి. ఎంత ఘోరమో, ఎంత మోసమో. అసలు నేను ఫస్ట్ harsha sai గారు వీడియో చూసినప్పుడు చాలా చాలా ఇదైపోయానండి. నిజంగా హెల్ప్ చేస్తారు కావాలి అనేసి అనుకున్నాము. బట్ ఆయన అంత హెల్ప్ చేస్తుంటే నిన్న ఒక మేడం చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, ఆయన అంత హెల్ప్ చేస్తుంటే మనం ఒక్కసారి ఆలోచించాలి కదా, ఆయన ఎలా హెల్ప్ చేస్తున్నారు, ఆయన ఏ ఆదాయం ఏంటి, ఆయన చేసే జాబ్ ఏంటి, ఆయనకి ఎంత మంత్ శాలరీ వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చూడాలి కదా. ఆయన వచ్చేసి సాయం చేస్తున్నారు అనగానే మనం అసలు ఒకసారన్నా ఆలోచించాలి కదా అన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఆ మేడం మాట. ఆమె మన ఏది ఏది జరిగినా కానీ లేడీస్ తరపున మాట్లాడిద్ది అనమాట ఆ మేడము. నేను అప్పుడు ఆలోచించానండి, ఏమీ తెలియని మనిషికి అసలు ఈ రోజుల్లో ఒకరికొకరు సాయం, సొంతోళ్ళకే సాయం చేసుకొనే అప్పు తీసుకొనే ఎగ్గొడితేనే 10 సార్లు 20 సార్లు అడిగిన ఈ రోజుల్లో ఎక్కడి నుంచో వచ్చి నేను వచ్చేసాను, మీ సమస్య తీరిపోయింది, మీకు కావాల్సింది నేను కొనిచ్చానని చిన్న చిన్న ఫ్రిడ్జులు, అలానే మన రిక్షా ఎక్కేసి రిక్షా వాళ్ళకి డబ్బులు, ఇంకో ఫ్యామిలీకి డబ్బులు ఇస్తుంటే ఈయన ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తున్నాడా అంటే యూట్యూబ్ ఇన్కమ్లే కొంతమంది ఉంటారు కదా, ఎవరో 10 మందిలో ఒక్కరేనండి ఇప్పుడు సాయం చేసేది. అప్పట్లో 10 మందిలో 6గురో 7గురో సాయం చేసేవాళ్ళు, ఇప్పుడు ఒక్కరు సాయం చేయటానికే గగనం అయిపోతుంది. అప్పుడు అనుకునేదాన్ని అనమాట నేను ఆయన వీడియోస్ చూసిన తర్వాత, అరే పేదవాళ్ళని ఆదుకుంటున్నాడు అని నాకు ఎందుకో చిన్న డౌట్ వచ్చేది, ఈయన ఏదో ఆశించకుండా అయితే చెయ్యడు కదా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళు చేసే ఈ బెట్టింగ్ యాప్లు ఇవన్నీ వాళ్ళు ఎలా ప్రజలను మోసం చేశారు అనేది చెప్తుంటే, వాళ్ళు చేశారా చేయలేదా అనేది మనమైతే మన కళ్ళతో చూడలేదు. కాకపోతే ఏంటంటే ఆ యాప్లు వాళ్ళు ఫ్రాడ్లు, ఆయనే కాదు చాలామంది ఉన్నారు. ఇంకా మనకి ఈ మధ్య కొంచెం సెలబ్రిటీస్ అయ్యి ఊరికే యూట్యూబుల్లో నేను ఆన్లైన్లో ఇది కొన్నాను, నేను ఈ ఆన్లైన్లో ఇది కొన్నానని ఒక అక్క ఉండిద్ది. అక్క ఓ రచ్చ చేస్తూ ఉండిద్ది, ప్రతిదీ కూడా ఉంటా ఉండిద్ది. ఒకప్పుడు న్యూస్ చెప్పుకునే అక్క ఇప్పుడు సరే రావాలి, ఎవరైనా కిందే ఉండకూడదు పైకి రావాలి. ఈ బెట్టింగ్ యాప్లు ఇవి చేస్తుంటే ఇంత మోసం జరుగుతుందంటే భలే బాధగా ఉంది. ఎందుకు బాధ అంటే పాపం నిన్న మనకి ఆర్ ట్రోల్స్ అంటే మనం ట్రోలర్స్లో ఒక ఛానలు నిన్న చెప్తుంటే ఈ harsha sai అనే అతను వల్ల వాళ్ళకు తెలిసిన ఫ్యామిలీలను నష్టపోయి వాళ్ళు అన్నీ ఉన్నారంట. ఏంటంటే మనం ఏంటంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళమే, ఎవరన్నా మనకు 10 రూపాయలు ఖర్చు చేస్తాము, దానికి మనకి 30 రూపాయలు 40 రూపాయలు ఇస్తుందంటే మన ప్రాణాలు కొంచెం ఆశగా ఉంటాయి కదా. ఎందుకంటే ఒక 10 రూపాయలు పడితే 20 రూపాయలు ఏదైనా కానీ కొంచెం మనిషి అనేది ఆశ ఖచ్చితంగా ఉంటుంది. అది మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బాగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి నిన్న అంత బాగా చెప్తున్నారు, ఒకసారి 10 రూపాయలు పెట్టావు, నీకు 50 రూపాయలు ఇచ్చారు, నువ్వు ఇంకోసారి 50 రూపాయలు పెట్టావు, నువ్వు 100 రూపాయలు వస్తాయి అనేసి అనుకుంటావు. కానీ సమ్టైమ్ అంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఆ 100 రూపాయలు వస్తాయి, ఇంకోసారి 100 10 పెడితే 50 వచ్చింది కదా, 50 పెడితే 100 వచ్చింది కదా, ఈసారి 100 పెడితే 200 రావు ఇంకా పోతాయి అనేసి అలానే పెట్టారంట. పాపం మొత్తం అప్పులు పాలయ్యి సూసైడ్ చేసుకొని చనిపోయారంట. మీరు కావాలంటే వీడియోస్లో కూడా చూసుకోవచ్చండి. ఆర్ ట్రోల్స్ అని ఉంటుంది ఈ ఛానల్లో, అతను చెప్పారు. ఎవరో కాదు, వాళ్ళ మా రిలేటివ్స్ అని కూడా అతనే చెప్పాడనమాట. ఎందుకంటే ఈ యాప్స్ ప్రజలకు మేలు చేయటం ఏమో కానీ కొంతమంది ఉన్నారండి దిక్కుమాలిన సంత. వీళ్ళు వచ్చేసి ఆ రమ్మీ యాప్ పేకాట, ఏంది పేకాట అనే కదా అది రమ్మీ యాప్. దీంట్లో ఒక అతనైతే మంచం మీద బోల్డు డబ్బులు పెట్టి గెలిచేసాడంట. మరి ఊరికనే ఇచ్చేస్తారు. ఈ పిచ్చి పిచ్చి యాప్లన్నీ తీసుకొచ్చి ఈ ప్రజల మీద రుద్దే వాళ్ళని ఇంకేమనాలో కూడా అర్థం కావట్లేదన్నమాట. అంత కోపం వస్తుంది. పాపం అండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకొని చనిపోయారంట. మీరు కావాలంటే నిన్నే వీడియో అతను పెట్టింది, నిన్ననే నేను చూశాను. ఇంకోటండి, ఈ కొంతమంది జ్యోతిష్క యాడ్లు చేసుకున్న వాళ్ళని మూతి పగలగొట్టాలనిపించిద్ది అయితే నాకైతే. ఆల్రెడీ perugupedamma చెప్తుంది, మనకి బాగా ఫేమస్ అయిన యూట్యూబ్లో ఒకరు బాగా మీరు జ్యోతిష్కం చెప్పించుకోండి, మీ జాతకం మొత్తం మారుతుంది, నేను కోట్లు సంపాదించాను, మీరు కూడా కోట్లు. ఈ పిచ్చి పిచ్చి యాడ్లన్నీ తీసుకొచ్చి జ్యోతిష్కం వాళ్ళకి హై లెవెల్ చేస్తే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం నువ్వు ఆశపడు, నువ్వు చెప్పించుకో, నీకుంటే నువ్వు చెప్పించుకో. ఈ పిచ్చి అన్నీ తీసుకొచ్చి మనుషుల మీద రుద్దుతూ ఉంటారు. అవి చూసి కొంతమంది చాలామంది పాపం డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ perugupedamma ఛానల్లో పెద్దమ్మ గారు చెప్తానే ఉంటున్నారు, ఈ జ్యోతిష్కం యాడ్లు జ్యోతిష్కము పక్కన పెడితే చెప్పేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. వాళ్ళు చెప్పేది ప్రజలకి ఎంత జరుగుతుందో తెలియదు. కానీ మీరు ఫ్రెండ్స్, మీరు ఆ జ్యోతిష్కంకి వెళ్ళండి, వాళ్ళు బాగా చెప్తారు, వాళ్ళు నమ్మండి, వెయ్యండి. మనకి చాలామంది చెప్తున్నారు ఈ చేతులు చూసి జ్యోతిష్కాలు ఇవన్నీ కాదు అనేసి చాలామంది చెప్తున్నారు. అయినా జ్యోతిష్కాలు అంటే నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు, నమ్మని వాళ్ళు కొంతమంది, ఎవరిష్టం వాళ్ళు. కాకపోతే ఇవి తీసుకొచ్చి ప్రజల మీద మీరు చెప్పించుకోండి, మీరు చెప్పించుకోండి అనేసి వాళ్ళని ఏమనాలండి? ఏమి ఎంతమంది వేలు పోగొట్టుకున్నారని perugupedamma మొత్తుకుంటుంది ఆమె ఛానల్లో. నేను ఆమె ఛానల్ని ఫాలో అవుతాను. ఇవే ఇప్పుడు అతను harsha sai అనే అతనికి బెట్టింగ్ యాప్ల్లో మొన్న ఎలక్షన్స్ దగ్గర ఎన్ని 80 క్రోర్స్ దాకా, 80 కోట్లు దాకా దాదాపు బెట్టింగ్ యాపుల్లో సంపాదించారని చెప్తే ఎవరి సొమ్మండి ఇది? రాజకీయాల వాళ్ళే దోచేసుకుంటున్నారు ప్రజల దగ్గర. అంటే పాపం తెలియని వాళ్ళ దగ్గర ఇలాంటి వాళ్ళు కూడా తయారయ్యి సోషల్ మీడియాని మేము ప్రజలకు అది చేస్తున్నామని, ఇది చేస్తున్నామని ఇలా ప్రజల నుంచి దోసేసుకుంటే పాపం ఏమీ తెలియని వాళ్ళు ఎలా బతుకుతారు? ఈ విధంగా ప్రజలను దోచేసుకోవటం ఎంత పెట్టేవాళ్ళు పెడుతున్నారంటే పాపం వాళ్ళు ఏదో ఆశ చొప్పున పెడుతున్నారు. ఆ పెట్టేది నువ్వు ఎలా దాన్ని లాగిచ్చేసుకోవాలని నువ్వు లాగుతుంటే పాపం కొంతమంది తెలిసి, కొంతమంది ఆశ చొప్పున, కొంతమంది డబ్బులు వస్తాయని ఇలా ఆశలు చొప్పున పెడితే అన్ని కోట్లు సంపాదించి ఓ డబ్బులు తీసుకెళ్ళి మీ కోరిక అయితే నెరవేరిపోయింది, మీకైతే మీకు అనుకున్నది మీకు వచ్చేసేసింది అనేసి ఏ 10,000 20,000 కాదండి, ఒక ఫ్యామిలీని ఒక స్టడీస్కి ఇలా ఆదుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి పనులు ఏదో 10,000 20,000 ఇచ్చేసి harsha sai చాలా పెద్దగా చేశానని చెప్పి ఇలాంటి మోసం చేసే వాళ్ళని ప్రజలు ఖచ్చితంగా అయితే మోసపోకూడదండి. ఇంతకీ నేను harsha saiకి చాలా మెసేజ్లు పంపించానండి. అంటే వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు కదా, ఆ నెంబర్కి నేను చాలా మెసేజ్లు పంపించానండి. ఎంతెంతో మ్యాటర్ రాసి పంపించేదాన్ని ఒక ఫ్యామిలీ గురించి. మాకు కాదండి, ఒక ఫ్యామిలీ పిల్లల స్టడీస్ ఉన్నాయి, కొంచెం హెల్ప్ చేయండి, వాళ్ళు చాలా ఆర్థికంగా ఇదున్నారు అని నేను ఎన్ని మెసేజ్లు పెట్టాను. ఆయన ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, ఆమె అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది, మీ ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేస్తుంది ఇలా చెప్తాడు కదండి. దానికోసం నేను ఎన్నో మెసేజ్లు పెట్టాను అనమాట. పెడుతూనే ఉండేదాన్ని, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ వెతికేదాన్ని, వాళ్ళు చెప్పేది వెతికేదాన్ని. ఇలా వెతికి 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 మెసేజ్లు కొన్ని వందలని చెప్పను కానీ చాలా పెట్టానండి. అట్లీస్ట్ ఒక్క మెసేజ్ కూడా రిప్లై ఇవ్వలేదు. వాళ్ళే పంపిస్తున్నారు ఇంకా లింకులు నాకు. అప్పుడే చిరాకు వచ్చేసేసిందండి. నేను పంపే మ్యాటర్కి అట్లీస్ట్ రెస్పాన్స్ అవ్వకుండా వాళ్ళు ఏయేయో పంపించుకుంటున్నారు. అంటే వాళ్ళు ప్రమోట్ చేసుకోవటానికి మీరు జాయిన్ అవ్వండి అని చెప్పటానికి మనకి ఏదో ఈ గ్రూపుల్లో జాయిన్ అయ్యి డబ్బులు గ్రూపులు ఉంటాయి కదా, జాయిన్ అయ్యండి అని వాళ్ళు లింకులు పంపిస్తున్నారు. ఎన్ని మెసేజ్లు పంపించానండి, నాకు వదిలేసాను అనమాట. కొన్ని రోజులు అవుతుంది. ఇప్పుడు చూస్తుంటే అమ్మ ఎంత మోసమా, నేను పిచ్చిదానిలాగా అన్ని మెసేజ్లు పంపించానా అనేసి అనుకున్నానండి ఇప్పటికి నేను.